శుభ సాయంత్రం. చక్కని వాతావరణం, చల్లని వాతావరణంలో కవిత్వం గురించి రెండు మాటలు తెలుసుకుందామా? వాక్యం రసాత్మకం కావ్యం అన్నారు. అలాగే నవరసభరితం కావ్యం అన్నారు. కవి అనగానే ఒక బ్రహ్మ, సృష్టిని బ్రహ్మ చాలా చక్కగా ప్రకృతితో పాటు పశుపక్షాదులతో పాటు పచ్చని పొదలు, లతలు, వృక్షాలతో పాటు సృష్టించాడు. అలాగే కవి తన కలముతో నవలోకాన్ని సృష్టించగలడు. సరిగమలతో కూడినటువంటి అదిగో నవలోకం అనే విధంగా కవిత్వాన్ని రచించగలడు. అది కలము యొక్క శక్తి. దీనికి ఉదాహరణగా ఒక చిన్న కవిత ముక్కు తిమ్మన రచించినటువంటి పారిజాతాపహరణములో పారిజాత పుష్పమును శ్రీకృష్ణుల వారు రుక్మిణీదేవికి సమర్పించిన విషయము తెలుసుకున్నటువంటి సత్యభామ ఎలా కోపంతో జ్వలించిపోయింది, ఎలా దెబ్బతిన్న నాగుపాము వలె ఆడుపామునలే పైకి లేచింది అనే వర్ణనతో సాగే ఈ పద్య రత్నాలను ఒక్కసారి పరిశీలిద్దామా? అనవిని వ్రేటు వడ్డ ఉరగాంగనవోలే హెచ్చిన కనుదోయి కెంపు తన చెక్కుల కుంకుమ పత్ర భంగ సంజనిత నవీన కాంతి వెదజల్లగా గద్గద ఖిన్న కంఠియై గద్గద ఖిన్న కంటియై. చూడండి ఎంతటి నాటకీయత, ఎంత రమణీయత. అన విని, చూసారా, అన అని చెలికెత్త చెప్పగా విని, ఉరగాంగనవోలే ఆడు సర్పమోలే. ఎలాంటి ఆడు సర్పం? దెబ్బతిన్న ఆడు సర్పం ఓలే. ఉరగాంగనవోలే హెచ్చిన కనుదోయి కెంపు. తన రెండు కళ్ళలో కోపం రెండు గోళాల్లా తయారయ్యాయి, అగ్నిగోళాల్లా తయారయ్యాయి కళ్ళు సత్యభామకు. ఆ కళ్ళలోని కెంపు, ఆమె బుగ్గల మీద ఉన్న కెంపు. బుగ్గలు ముందుగానే ఎర్రగా ఉన్నాయి, కోపంలో ఇంకా ఎర్రగతాయి కదా బుగ్గలు. అందులో వాటికి కుంకుమ చందనాలు పూసింది. ఆ కళ్ళలోని ఎరుపు, బుగ్గల మీద ఎరుపు, నవీన కాంతి వెదజల్లగా, ఒక కొత్త కాంతి, రెండు రంగుల కొత్త కాంతి వెదజల్లగా గద్గద కిన్న కంటి గొంతు బొంగురుపోతాంది, దుఃఖం పొరలి వస్తూ ఉంది. ఏమేమి ఏమంటివి ఏమంటివి ఆ కలహాసనుండచటికై వచ్చి ఇట్లాడెనా. ఆ నారదుడు కలహభోజనుడు అక్కడికి వచ్చి ఈ విధంగా చెప్పాడా? నీకు ఇష్టమైన వాళ్ళకి ఇమ్మని కృష్ణునికి పారిజాతం ఇచ్చాడా? ఇంకేమేం ఆడెను, ఇంకా ఏం చెప్పాడు, ఇంకేమేం చెప్పాడు? నీ మోమాటముల్ మాని, నువ్వు మొహమాట పడద్దు, ఏం జరిగిందో జరిగినట్లు చెప్పు. నిక్కం బెరింగింపవే నీరజాక్షి. చెలికత్తెను పొగడ్డం సత్యభామ. కలలో అయినా వేరే వాళ్ళను పొగుడుతుందా? కానీ ఇక్కడ తన పని కావాలి, అక్కడ ఏం జరిగిందో తెలుసుకోవాలి ఇంకా. కాబట్టి పని మనిషిని చెలికత్తెను నీరజాక్షి అనింది. నీ మోమాటములు మాని నిక్కం బెరింగింపవే నీరజాక్షి. కాబట్టి కవిత్వం అనేటువంటిది నవరసభరితం, రసాత్మకం. ఇంకా ఇందులో నవరసాలలో శృంగారం, కోపం, క్రోధం, ద్వేషం ఇక్కడ మనం చూస్తున్నాం. సత్యభామలో అందమే కాదు, చందమే కాదు, ఆమె ద్వేషం, ఆమె కోపం, ఆమె ఉక్రోషం, రోషం అన్నీ ప్రకటింపబడుతున్నాయి ఈ పద్యములో. ముక్కుతిమ్మన కలము నుండి జాలువారినటువంటి ఒక అమృత ధార కవిత ద్వారా చాలా చమత్కారంగా, రమణీయంగా, అత్యంత మనోహరంగా ఉంది కదా ఈ భావన. శుభం భూయాత్.